ఆ వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణరావు గారికి, additional collector local bodies Shri Vijayalakshmi madam గారికి, మరియు మహేష్ రఘునాథ్ రెడ్డి గారికి, ఇతర పెద్దలు, డయాస్ పైన ఉన్న పెద్దలందరికీ, మరియు వివిధ మన గ్రామ ప్రజలందరికీ, రైతులకు, ముఖ్యంగా పశుపోషకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గాలికుంటు వ్యాధి ఇది ఏడో విడత మనం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గతంలో 6 విడతలు చేయడం జరిగింది. దాదాపు మన జిల్లాలో ఉన్నటువంటి 1,32,000 పశువులకి ఈ గోజాతి మరి గేదె జాతి పశువులకు ఈ టీకాలు వేయడం జరుగుతూ ఉంది. మరి మాంసోత్పత్తి ముఖ్యంగా గొర్రెలు, మేకల పెంపకందారులు, పందుల పెంపకందారులకు కూడా ఈ వ్యాధి అనేది ముఖ్యంగా ఈ 4 జాతులలో ముఖ్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పశువులలో పాల దిగుబడి ఈ ఒక వ్యాధి సోకిన పశువులలో ముఖ్యంగా వాటి యొక్క పని సామర్థ్యం తగ్గిపోతుంది. మనం వ్యవసాయానికి వినియోగించుకునే పశువులలో పని సామర్థ్యం తగ్గిపోతుంది. అదే పాల దిగుబడి కూడా మన పాడి పశువులలో పాల దిగుబడి దాదాపు 80% పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. ఒక రైతుకు 4-5 పశువులు ఉండి ఒక 20-25 లీటర్ల పాలచ్చే క్రమంలో ఈ వ్యాధి సోకడం ద్వారా దాదాపు 4-5 లీటర్లకు పడిపోయే అవకాశం ఉంది. అలాగే చూడి పశువులలో కూడా గర్భస్రావం జరిగే అవకాశం ఉంది. ఆ దూడలు కూడా అనివార్యంగా దూడలు కూడా మరణించే అవకాశం ఉంది. ఇలాంటి ద్వారా ఇది ఒక మన పాడి గేదెలలోనే కాకుండా గొర్రెలు, మేకల సంవత్సరంలో 2 సార్లు కనీసం ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ టీకా వేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు దీని ద్వారా ముఖ్యంగా ఈ పాల దిగుబడి తగ్గిపోవడం ద్వారా ఆ పాడి పశువుల మీద ఆధారపడ్డ రైతులకు ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంది. అలాగే గొర్రెలు, మేకల పెంపకందారులు, పందుల పెంపకందారులకు కూడా ముఖ్యంగా ఈ మాంసం ఉత్పత్తి ద్వారా కూడా వాళ్ళు కూడా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ నష్టాలే కాకుండా ఓవరాల్గా మనకు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, ఈ మన దేశం నుండి వేరే దేశానికి ఈ పశువులు మరియు పశు ఉత్పత్తులు ఆ ఎగుమతి దిగుమతులలో కూడా వాణిజ్యపరంగా కూడా మనకు చాలా నష్టాలు జరిగే అవకాశం ఉంది. రైతులు ముఖ్యంగా ఈ వ్యాధిని నిరోధించాలంటే ముఖ్యంగా టీకాలు వేయించుకోవడం. ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రతి ఒక్క పశువుకు అన్ని గ్రామాలలో టీకాలు వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు పశువులు మనకు రైతులకు ముఖ్యంగా పశువులు ఉంటాయి ఒక రైతుకు, అందులో ఒక పశువు వ్యాధి బారిన పడ్డప్పుడు దాన్ని వేరుగా ఉంచి దాన్ని సంరక్షణ చేయడం అనేది జరగట్లేదు. అందుద్వారా ఏమవుతుందంటే మనకు 4-5 పశువులు ఉన్నప్పుడు అందులో ఒక పశువు రోగం బారిన పడినప్పుడు దీని ద్వారా కూడా మళ్ళీ మిగతా ఆరోగ్యకరంగా ఉన్నటువంటి పశువులకు కూడా ఆ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఉన్నటువంటి పశువులలో ఏదైనా రోగం బారిన పడినప్పుడు ఆ పశువును వేరుగా ఉంచేసి వాటికి దానా వేయడం కానీ, మేత కానీ, నీళ్లు కానీ ఏదైతే చూసుకుంటామో సంరక్షణ అనేది సపరేట్గా చేసినప్పుడే ఈ ఆరోగ్యంగా ఉన్నటువంటి పశువులకు ఆ వ్యాధి సోకదు. మనం నిర్మూలించడంలో చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి రైతులు తప్పకుండా ఈ వ్యాధి బారిన పడ్డ పశువులను వేరుగా ఉంచి సంరక్షణ చేయాలి. ఆ దూడలు కూడా ఆకస్మికంగా మరణించే అవకాశం ఉంటుంది కాబట్టి దూడల విషయంలో కూడా తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పశువులు ఇలాంటి వ్యాధి బారిన పడి చనిపోయిన పశువులను కూడా చాలా గ్రామాలలో బయట పడేయకుండా తప్పకుండా ఒక గోతిని తీసి ఆ సున్నము ఉప్పుతో చేసి ఆ గోతిలో పూడ్చిపెట్టాలి. ఈ విధంగా చేసినట్టయితే వ్యాధిని మనం నిర్మించగలుగుతాం. కాబట్టి రైతులందరూ వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలి. తప్పకుండా ఉన్నప్పుడు ఈ నివారణ చర్యలు చేసినప్పుడే మన ఈ వ్యాధిని పూర్తిగా మన జిల్లా నుండి కానీ, రాష్ట్రం నుండి కానీ, దేశం నుండి కానీ పూర్తిగా నిర్మూలించబడుతుంది. అప్పుడే మనం ఆర్థికంగా మన యొక్క ఉత్పత్తులు, ఈ పశువులకు సంబంధించిన ఉత్పత్తులు ఏదైనా కూడా ఎగుమతి దిగుమతులు చేసుకొని వాణిజ్యపరంగా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రైతులు తప్పకుండా పాటించాలని, మన ఈ గ్రామాలలోకి పశుసంవర్ధక శాఖ సిబ్బంది వచ్చినప్పుడు తప్పకుండా వారికి సహాయ సహకారాలు అందించి తప్పకుండా ప్రతి ఒక్క పశువుకు మీరు వ్యాక్సిన్ తీసుకోవాలని, ఈ సహకారం ప్రతి ఒక్క రైతు నుండి సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ వ్యాధి నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలని మరొకసారి అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను.